హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. అందరూ ఏం చేస్తున్నారు, ఏం చేశారు ఈరోజు వంట అయితే? ఈరోజు ఏం వారం? ఈరోజు బుధవారం అండి. సో డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే వచ్చినాను. వచ్చి ఇంకా వాటర్ అయితే బట్టి పైప్ వేసాను బయట. ఇంకా నేను పొద్దున్నుంచి ఇంకా తినలేదు. పొద్దున్నే అయితే పొద్దున్నే 2 దోశలు తిన్నాను, మర్చిపోయాను.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
దోశలు తిన్నాను, అవి ఎక్కడ పోయినాయి నాకే తెలియట్లేదు. ఇంత హార్డ్ వర్క్ పొద్దున్నే ఈరోజు 7కి వెళ్ళానండి. 7 నుంచి ఇప్పుడు టైం ఎంత, 2:45 అవుతుంది, 2:45. సో ఇప్పుడైతే వచ్చిన, ఇక ఆకలేస్తుంది, నీరసంగా ఉంది. సో పొద్దున్నే ఇంకా స్నానం చేసేసిపోయాను చూడండి, తల కూడా దూలేదు, ఇంక ఇలా గంట కట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. తల కూడా దూలేదు, ఇంక ఇలా గంట కట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు దువ్వే అంత ఓపిక లేదు, ఫస్ట్ కడుపుకి వేసుకుంటే కానీ బాడీ కెపాసిటీ తగ్గిపోయింది, బ్యాటరీ డౌన్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఛార్జింగ్ అయితే వేయాలి, ఫుడ్ తింటే ఫుల్ ఛార్జింగ్ ఎక్కిపోతుంది బాడీకి. మళ్ళీ సాయంకాలం పోవడానికి అయితే కొంచెం రిలాక్స్ అయ్యి ఇంక ఈ వీడియో ఏదైనా ఉంటే ఎడిటింగ్ చేసుకొని వాటర్ పట్టేసి డ్యూటీకి అయితే మళ్ళీ వెళ్ళాలండి. సో ఆ లోపల మా ఇంట్లో ఏమేమి చేసాం ఈరోజు వంటలు అనేది చూపిస్తాను, ఓకేనా? చూడండి, వెజిటేబుల్ సాంబార్ అండ్ టమాటా చట్నీ, రైస్ అండి. సో నాకు రైస్ తింటేనే ప్రశాంతంగా కడుపు నిండిన ఫీలింగ్ అయితే కలుగుతుంది.
సరే సర్లే.
మసాలా ఫుడ్లు కానీ నాకు పడేదే లేదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మొన్న తీసుకొచ్చిన సామాన్లు అలాగే ఉన్నాయి. సామాన్లు అంటే ఇంటి వస్తువులు అండి. ఇంకా అవి ఎత్తిపెట్టడానికి కూడా టైం లేదు, ఇంకా అవి అలాగే ఉన్నాయి. సో అవి ఎత్తిపెట్టాలి ఇప్పుడు. సో రండి లంచ్ చేసేద్దాం కలిసి అందరూ. సో తినేస్తానండి, చాలా ఆకలేస్తుంది. తినేసి తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? 3 అయిపోతుంది. సో ఇంకా మధ్యాహ్నం ఫుడ్ అయితే ఇప్పుడు తింటున్నా. ఓకే, తినేసి మాట్లాడతా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా? చదువుకునే వాళ్ళు అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యబయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే, గుద్ద గుద్ద బలిసి కొట్టుకుంటున్నావురా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇక్కడైతే ఇంక పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తక్షణమే మేము చేసే పని ఇదేనండి. సో ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే ఎత్తి పెడుతున్నాను పక్కన కింద ఉంటే. ఇంక పిల్లలు ఏంటంటే పాలు తాగాలన్నారు. సో డైలీ సాయంకాలం ఇంటికి వస్తానే హర్ష ఖచ్చితంగా కాఫీ పెడతాడండి. సో మా అందరికీ ముగ్గురు కలిసి పిల్లలు పాలు తాగుతారు, నేను కాఫీ అయితే తాగుతాను. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైలీ రొటీన్గా చేసే పని ఇదనమాట. సో నేను కూడా ఇంకా కాఫీ తాగేసి బయలుదేరదామనేసి డ్యూటీకి ఇంకా రెడీ అయిపోతున్నాను అనమాట. సో చిట్టిని వీడియో తిమ్మంటే మొత్తం షేక్ చేసేసాడండి. షేక్ చేసినప్పుడు వీడియో ఏంటంటే క్లారిటీగా రాదు. సో నా వీడియోని మన కరెక్ట్గా తినానా అంటే మొత్తం బన్నుకు కాఫీకి ఎలా పడితే అలా తీసాడు, అది అన్నీ కూడా మొత్తం షేక్ చేసేసాడు. ఇక్కడ మా హర్ష చూడండి కాఫీ తాగుతూ బిస్కెట్ తింటున్నాడు దొంగలాగా.
ఫోన్ చూసుకొని బిస్కెట్ పడేసుకున్నాను, కాఫీ పడేసుకున్నాను.
నా అవస్థ అది అంత అన్నీ ఇన్ని కాదు. ఇక్కడ ఏంటంటే ఫోన్ పట్టుకొని ఇక్కడ బిస్కెట్ తింటూ పనికి డ్యూటీకి టైం అయిపోయింది అనుకుంటూ ఇంకా అక్కడ కాఫీ అయితే పడేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే మా చిట్టిగాడు చూశారు కదా, మా చిట్టికి కొంచెం హెల్త్ బాగాలేదండి. సో అందుకోసం వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. కొంచెం ఇన్ఫెక్షన్ అయింది, కోల్డ్ అయిపోతుంది బాగా ఎక్కువ. సో అందుకోసం హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము. ఫుడ్ తినమంటే బాగా నంజాడుతున్నాడు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching. Bye bye.